సంపద సృష్టించే నేను తీసుకొస్తానని ఆయన ముందు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. ఇప్పుడు చూస్తేనేమో మొత్తం అంతా అప్పులు పాలైపోయి ఉన్నాం, అన్ని వాటిల్లో కూడా నివేదికలు ఇస్తున్నారు ఆయన, శ్వేతపత్రాలు విడుదల చేయడం కానీ ఎక్కడెక్కడ మనకి ఇబ్బందులు పడ్డాం అనేది చూపిస్తున్నారు ఆయన. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే అసలు ఈ రెండు నెలల్లోనే ఆర్థిక విధ్వంసం జరిగిపోయింది, అరాచక పరిపాలన కొనసాగుతుంది, మాకు టైం వస్తుంది అని చెప్పి అంటున్నారు ఆయన.
గత ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి కూడా ఈ టీచర్స్ కానీ ఎంప్లాయీస్కి ఎప్పుడు కరెక్ట్ టైంకి జీతాలు ఇవ్వలేదు. ఈ ముసలోళ్ళకి ముతకోళ్ళకి చిన్న అవ్వాతాతలకి ఇవ్వాల్సిన పెన్షన్ డబ్బులు ఎప్పుడుకో వచ్చాయి, పెంచుకుంటూ వచ్చాయి.
కొద్ది కొద్దిగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకోండి ఇన్స్టాల్మెంట్స్లో ఇచ్చాడు ఆయన.
అది కూడా ఒక టైం అంటూ లేకుండా పదిహేనో తారీఖు దాకా, ఐదో తారీఖు దాకా, పది రేపు వస్తాయి రేపు వస్తాయి అని చేసుకొచ్చాడు. ఈ ప్రభుత్వం వచ్చిన మరుసటి రోజు నుంచే పాత మూడు నెలలది వెయ్యి రూపాయలు పెంచిన వెయ్యి రూపాయలు ప్లస్ వీళ్ళు పెంచిన వెయ్యి రూపాయలు నాలుగు వేలు ఏడు వేల రూపాయలు అంతా ఒక్కసారి ఇచ్చేసాడు ఆయన.
అవును
ఒకేసారి ఒకే రోజు ninety percent ninety percent twenty four అవర్స్లో జీతాలు కూడా ఎంప్లాయీస్ జీతాలు కూడా ఫస్ట్ తారీఖు వచ్చింది.
అవును ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇరవై నాలుగు గంటలు అయిపోవాలి.
అంత ఆర్థిక పరిస్థితిలో ఉన్న రాష్ట్రాన్ని ప్రతి సంవత్సరం ప్రతి నెల ఇప్పుడు వరకు కూడా మూడు నెలల నుంచి రెండు నెలల నుంచి కూడా ప్రతి ఫస్ట్ తారీఖు జీతాలు కరెక్ట్గా వస్తున్నాయి. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత అభివృద్ధికి అభివృద్ధి ఉంది, సంక్షేమం సంక్షేమం ఉంది, రెండూ ఉన్నాయి.
అవును,
కేంద్రం పోతే మనకు కావాల్సిన నిధుల గురించి ఘంటాపథం గట్టిగా పోరాడి శాంక్షన్ చేపించుకొని మళ్ళీ ఇప్పుడు తెప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆగిపోయిన ప్రాజెక్టులు మొత్తాన్ని, జల ప్రాజెక్టులు మొత్తాన్ని కూడా రన్నింగ్లో పెట్టడానికి, గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
మళ్ళీ గాడిలో పెట్టారు.
కర్ణాటకలో ఎక్కడో గేటు పగిలిపోతే ఈయన కృషి చేసి అక్కడ గేటు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నీళ్ళన్నీ పోగతలకి గేటు పెట్టాలని కృత్రిమంగా గేటు పెట్టి ఆ నీళ్ళు ఆఫ్ చేయడం కోసం.
అవును అవును.
ఆయన విజన్ అలాంటిది.
కానీ ఎంత ప్రతిపక్షమైనా కూడా కొంత టైం ఇవ్వాలి. కొత్త ప్రభుత్వం కూటమి అంటే ఆయన ఆయన ఒక్కడిది కాదు, ఈ రోజున ముగ్గురు కలయికతో వచ్చిన ప్రభుత్వం, కొంత టైం ఇచ్చి చూద్దామని ఆ ధోరణి లేకపోగా రెండు నెలలకే అసలు విధ్వంసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు.
అతనికి అతనికి పదవి కాంక్ష తప్ప నుంచి వేరే ఏం లేదు. అభివృద్ధి అనేది ఆయనకి హిస్టరీలో లేదు. ఆయనకి ఏం చేశాడు? ఏం చేయలేదు కదా. ప్రతి ప్రతి మంగళవారం మన ఆర్బీఐ కాడికి పోయి కూర్చొని నాకు డబ్బులు అప్పు అప్పు అనేవాడు.
అవును
పైగా వాళ్ళు ఏదో ఆక్షన్ పెట్టుకునేవాళ్ళు.
అవును
అలాంటిది మూడో వారం నుంచే మా ఆంధ్రప్రదేశ్ మీ యాక్షన్లో పాల్గొట్టలేదు, మాకు డబ్బుతో అవసరం లేదని అవాయిడ్ చేశాడు.
అవును. గత మూడు వారాలుగా అసలు ఓవర్ డ్రాఫ్ట్ కూడా వెళ్ళలేదు.
ఆయన ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా ప్రతి వారం ఎంత ఇస్తారా ఎంత ఇస్తారని కూడా తెచ్చుకునేవాడు. పాతి కోట్లు ముప్పై కోట్లు అట్లాగా మూడు వారాలు తెచ్చుకున్నాడు.
అవును
నాలుగో వారం నుంచి మేము పాల్గొట్టలేదని చెప్పేసి అవాయిడ్ చేశాడు.
అవును.
మరి ఆర్థికంగా పెరిగినట్ట కురిగినట్ట రాష్ట్రం?
కానీ ఓ పక్కన వైసీపీ నాయకుల మీద వస్తున్నటువంటి ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కేవలం రాజకీయ కుట్రలో భాగంగా వస్తున్నాయి అంటే ఆధారాలతో సహా చూపిస్తున్నా కూడా. ఇప్పుడు జోగి రమేష్ గారి కొడుకు పేరు మీద ఉన్నటువంటి ఏదైతే అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన వ్యవహారం కానివ్వండి, లేదా రోజా గారి మీద వస్తున్నటువంటి వ్యవహారం అనేక ఆరోపణలు కానివ్వండి, ఇవన్నీ కూడా రాజకీయంతోనే ముడిపెడుతున్నారు వాళ్ళు. ఇది రాజకీయ కక్ష అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఒక విషయం ఉందండి, రాజకీయం చేసాడు ప్రజలకు అనుకూలంగా చేయాలి తప్పనిచ్చి ప్రజలకు వ్యతిరేకంగా చేయకూడదు కదా. జోగి రమేష్ అనే ఆయన మన chandrababu naidu ఇంటి మీదకి దుమ్మికిపోయాడు. రెండు వందల మందిని వేసుకుని కత్తులు కటార్లు రాళ్ళు రప్పలు కర్రలు తీసుకొని.
ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు ఆయన? నేనేదో శ్వేతపత్రం ఇవ్వడానికి, ప్రతిపక్ష నాయకుడు అధికార పక్ష నాయకుడు ప్రతిపక్ష నాయకుడికి శ్వేతపత్రం ఇవ్వడానికి పోతాను అంటున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవును, అంతేగా.
తప్పుకోవడానికి కదా. నా కొడుకు చిన్నపిల్లాడు, నాకేం తెలియదు, అమెరికాలో చదువుకొని వచ్చాడు, ఉద్యోగం చేసే కుర్రాడు అని చెప్పి వాళ్ళ అమ్మ జోగి రమేష్ భార్య వీళ్ళందరూ గోల్ చేస్తున్నాడు.
అవును
మొన్న chandrababu naidu chandrababu naidu అంత లోపల ఇంకోడు లేడని చెప్పి పబ్లిక్లో ఏమైనా మాట్లాడాడు.
అవును అవును మరి అప్పుడు ఆయన తిడితేనే కదా రాజకీయ భవిష్యత్తు ఎవరికైనా.
ఆయన వయసు ఎంత, ఆ కుర్రోడు వయసు ఎంత, అప్పుడు లేదా? మరి ఆడి ఆడి భవిష్యత్తు అంట, రాజకీయ భవిష్యత్తు బోల్డ్ అంత రాజకీయ భవిష్యత్తు ఉంది.
అవును
chandrababu naidu డెబ్బై నాలుగు సంవత్సరాలు లాస్ట్ మీద స్టేజ్లో ఉన్నాడు, దాన్ని తీసేయండి.
అవును
ఆ భవిష్యత్తులో ఎదగాలన్నవాడు ఆ విధంగా మాట్లాడు కదా.
అవును.
దేన్ని ఏమంటారు? మతం అంటారు దాన్ని.
సో ఓవరాల్గా చూస్తే సార్, ఈ రెండు నెలలలో అటు కూటమి ప్రభుత్వం కానీ గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కానీ వ్యత్యాసం కనపడుతుందంటారా?
చాలా కనపడుతుంది. ప్రజలు కూడా చాలా సుభిక్షంగా ఉన్నారు, ఏ గొడవ లేదు. పైగా గొడవలు ఉన్నాయని పోలీసు వాళ్ళు ఇది చేస్తున్నారని అది చేస్తున్నారని, ఆర్థిక లా అండ్ ఆర్డర్ సరిగా లేదని, ముప్పై ముందు నలభై మంది చనిపోయారని, మా కార్యకర్తలను చంపేస్తున్నారని వాళ్ళు మరి పేరు ఏమంటే ఇవ్వట్లేదు.
లా అండ్ ఆర్డర్ లేదని. అవును, ముప్పై ఆరు మంది అని చెప్తారు. లెక్క ఎవరంటే అని చెప్పి చెప్పడం. అవును
ఇప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకోకపోతే నువ్వు ధర్నా చేయి, నువ్వు స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఆధారాలు ఇచ్చి.
అవును అవును, ఆధారాలతో చూపించు.
ఇవాళ మీరు వంద తప్పులు చేశారు, మీ వంద తప్పులు కూడా రుజువు చేసే వరకు మీ జోలు రావట్లేనా?
అవును అవును, వాస్తవం.
నువ్వు నువ్వు నీ పరిపాలనలో అసలు ఏం సమస్య లేకుండా, కారణం లేకుండా, రుజువు లేకుండా తెచ్చిపోయి బొక్కలు వేసావు.
అవును,
అన్ని కేసులే, అందరి మీద కేసులు, అన్ని వర్గాల మీద.
చివరికి chandrababu naidu గారిని కూడా యాభై మూడు రోజులు జైల్లో పెట్టి.
యాభై మూడు ఆయన కూడా నిరూపించలేకపోయారు కదా.
అవును
ఇప్పుడు ఏదైనా కాజు చూపించి ఏపీయాల, అసలు ముందుకు జైల్లో పెట్టిందారంటే ఎంక్వైరీ చేసి తెస్తారంట.
అవును, రైట్ రైట్ సార్, మీరు పెద్దవారు.
అది ఎంతవరకు కరెక్ట్ కాదు కదా అది.
అంటే ఓవైపు అన్నా క్యాంటీన్లు అని, మరోవైపు ఆంధ్రప్రదేశ్ amaravati డెవలప్మెంట్ అని, జంగిల్ క్లియరెన్స్లో పెద్ద పెద్ద కొండ చెలువలు కూడా కనపడుతున్న పరిస్థితి. అంటే మరి అప్పుడు గత ప్రభుత్వం ఎందుకు అంత, అంటే ఒక వ్యక్తి మీద ద్వేషం అంటారా లేకపోతే ఒక
అంతే, వ్యక్తి మీద ద్వేషం. అదేంటంటే ఎప్పటికీ కూడా వేరే వాడి పేరు ఉండకూడదు, ఆ పేరు ఉన్నది చెరిపేయాలి. మనం ఏం చేసినా నేనే గొప్ప అన్నట్టు కనిపించుకోవాలా.
అవును
ఆ ఉద్దేశంతో ఏంటంటే ఆయన పేరు వినటానికి ఇష్టం లేదు, ప్రభుత్వానికి తెలుగుదేశం పేరు వినటానికి ఇష్టం లేదు. ఆ రోజుల్లో జరిగింది. ఆ విధంగా వాళ్ళు విధ్వంసం చేశారు. ఎంతసేపటికి ఏంటంటే ప్ర ప్రజాపాలన అనేది పక్కన పెట్టేసి చెడు చేస్తాం, వేరే వాళ్ళని చెడగొడదాము, వేరే వాళ్ళ మీద కక్ష తీర్చుకుందాం ఐదు సంవత్సరాలు గడిపేశారు.
కానీ ఏం సాధించగలిగారంటారు ఈ ఐదేళ్లలో?
ఏం సాధించాలి అదే. అందుకనే ఓట్ల ద్వారా చెప్పారు ప్రజల బుద్ధి చెప్పింది ఏంటంటే ఇప్పుడు ఏం చేశారు చూసారు, సైలెన్స్ మనోళ్ళంతా సైలెంట్గా ఎక్కడ డెబ్బై
కాదు, మాకు ముప్పై తొమ్మిది శాతం ఓటు బ్యాంక్ ఉంది, ఇంకా మేము ఇంకా ఆశలు ఉన్నాయి మాకు, నెక్స్ట్ తొందరపడకూడదు మనం అంటున్నాడు కదా.
ఏ ఏమీ లేదండి. ఇక వాళ్ళంతా డస్ట్బిన్లోకి వెళ్ళిపోయినట్టే, ఇంకా దానికేం సమస్య లేదు. కానండి ప్రజలు కూడా మంచి తీర్పు ఇచ్చారు. ఇప్పుడు మాకేం ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం మాత్రం బాగా పనిచేస్తున్నారు. అసలు ఈ తెల్లాలేసిన కానీ ఏం చేద్దాం అభివృద్ధి అదే తప్ప ఎవటోడు ఏం చేశాడు, ఇంతకుముందు ఏం చేశాడో వాడిని పడేద్దాం, ఈ కక్ష సాధింపు ఏమి లేవండి ప్రస్తుతానికి. ప్రజెంట్ చక్కగా హ్యాపీగా తెల్లారుతుంది, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, అభివృద్ధి చేస్తున్నారు.
ఇండస్ట్రీ కావాలని చెప్తున్నారు. ఇవాళ ప్రతి ఊళ్ళో, ప్రతి మన దేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో, మన రాష్ట్రంలో ప్రతి ఇంటి నుంచి కూడా మనకి భుక్తి లేక వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారండి, వలసలు పోతున్నారు.
వలసలు పోయారు అందరూ.
ఏ ఇంట్లో చూసినా ముసలమ్మ ముసలోళ్ళు తప్ప యంగ్ పీపుల్స్ లేరు. ఇప్పుడు ఈ chandrababu naidu పుణ్యం అంటే రాబోయే పది సంవత్సరాలు మనకి ఇండస్ట్రీ వచ్చి శుభ్రంగా ప్రతి వాళ్ళు మన ఇండియన్స్లో మంచి మేధావులు ఉన్నారు, మేధస్సు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ రిటర్న్ వచ్చారనుకోండి మనకి ఇండస్ట్రీ ఇక్కడ బాగుంటుంది, పేరెంట్స్ బాగుంటారు, పిల్లలు బాగుంటారు, కుటుంబ వ్యవస్థ బాగుంటుంది. అది మాకు కావాలని కూడా మేము అదే కోరుకుంటున్నాం.
సో చంద్రబాబు గారు అంటే ఇండస్ట్రీలు కానీ, లేకపోతే సంస్థలను కానీ, లేకపోతే రోడ్లు కానీ, అంటే రవాణా రంగం కానీ వీటన్నిటి మీద దృష్టి పెడతారని అందరికీ తెలిసిన విషయమే. నిన్న శ్రీ సిటీకి వెళ్ళినప్పుడు ఆయన ప్రారంభించిన సంస్థలు కానీ వీటన్నిటి మీద కూడా ఈరోజు నాకు మాజీ IT శాఖ మంత్రి గారు అమర్నాథ్ రెడ్డి గారు దాని మీద కూడా కౌంటర్లు వేస్తున్నారు. ఆయన అంటే గుడ్డు రావాలి, పిల్ల రావాలి అన్న వ్యక్తి కూడా chandrababu naidu గారు విమర్శించే పరిస్థితి ఉందంటారా?
ఈరోజు ప్రభుత్వం ఎలా అంటే ఎవరు ఏమి విమర్శించినా ఎన్ని రాళ్ళు వేసినా వాళ్ళ గురించి ఆర్గ్యూ చేస్తాం కానీ అక్కడ టైం వేస్ట్ చేసుకునే విధానంలో లేరండి. మన అభివృద్ధి మనం చేసుకుంటూ వెళ్ళిపోతామే. వాళ్ళు వాగేళ్ళు వాగుతూ ఉంటారు, రాళ్ళు వేసేవాళ్ళు రాళ్ళు వేస్తూనే ఉంటారు. దాని గురించి అంతే, దాని గురించి మనం ఆర్గ్యూ కూడా చేయకూడదు. ప్రజలు కూడా ఆర్గ్యూ చేసే విధంగా లేరండి, ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. వాడు ఈయనే పక్కన వదిలేస్తున్నారు తప్ప దాని గురించి ఆర్గ్యూ చేసే విధానం లేదు. ఇప్పుడు రోజు రోజు ఎంత తొంద ఎంత తొందరగా పరిగెత్తిద్దాం ఆ దేశాన్ని ముందుగా అని చెప్పి ప్రభుత్వం వారు అలాగే అనుకుంటున్నారు, నాయకులు అలాగే అనుకుంటున్నారు, ప్రజలు కూడా అలాగే అనుకుంటున్నారు.
అసలు ఇంకా కొద్ది రోజులు పోతే ఆ పార్టీని మర్చిపోతారు కూడా,
ఇప్పుడు ఆర్గ్యూ చేసి ఆడు ఎలా అన్నాడు, వీడు ఎలా అన్నాడు, అలా టైం వేస్ట్ చేసే ఉద్దేశం ప్రజల్లో కూడా లేదండి, ప్రజల్లో కూడా లేదు.
సహా.
హ్యాపీగా ఉన్నారు. మా ఉద్దేశం ఏంటంటే ఒక ఆరు నెలల నుంచి ఇంకొక ఆరు నెలలు గడిస్తే కానీ మన రైలు పట్టాల మీద ఎలా పరిగెత్తుద్దని చూపెడతానికి టైం పడుతుంది.